Hi అందరికీ నమస్తే. ఇప్పుడు పండు అయితే స్కూల్కి వెళ్ళింది, అన్నానికి ఇంటికి వస్తుంది. మా పండు ఇంటికి వచ్చే లోపల ఈ ఉల్లగడ్డ ఈ చికెన్ కర్రీ అయితే చేసేస్తాను. ఈ కర్రీకి కావాల్సినటువంటి ముందుగానే అన్ని తరిగి పెట్టుకున్నాను. ఈ చికెన్ అయితే ఉప్పు పసుపు వేసి యాభై పర్సెంట్ ఉడికిచ్చి పెట్టాను. మనమైతే తోటలో వీడియో చూసి చాలా రోజులైంది. ఇంక నుంచి ప్రతి ఒక్క వీడియో తోటలోనే వస్తుంది. ఎలగద్దా?
ఎలిగి ఎలిగి
పొయ్యి అయితే మంటేసేసాను. ఫస్ట్ అయితే పొయ్యి మీద దబ్బర పెట్టుకుంటున్నాను. తగినంత నూనె పోసుకుందాం. నూనె అయితే కాగిపోయింది. పట్ట మొగ్గ ఎలక్క అయితే వేసుకుందాం. మనం వేసినటువైతే చిట్టపట్లు ఆడుతున్నాయి. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ అయితే వేసేసుకుందాం. కొంచెం తొందరగా ఎర్రగడ్డలు వాడేదానికి కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. ఎర్రగడ్డ అయితే ఏగిపోయినాయి, టమాటాలు వేసేసుకుందాం. ధనియాలు, పచ్చి కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాము. ఎర్రగడ్డ టమాటా అయితే వాడిపోయింది. మనం చేసుకున్న మసాలా పేస్ట్ అయితే వేసేద్దాం. మసాలా అయితే ఏగిపోయింది, ఉల్లగడ్డ వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఉల్లగడ్డ మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం కారం. నీళ్ళు ఎత్తుకోరా రెడీగా, ఇక్కడ పెట్టుమా, అడుగు అంటుతాం.
ఉండండి.
మసాలా అయితే బాగా వేగిపోయింది, నీళ్ళు అయితే పోసుకుందాం, కొంచెం అడుగంటుతుంది కాబట్టి. ఇందాక ఎర్రగడ్డలు వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం, చికెను ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి తగ్గించేసుకుందాం. ఉల్లగడ్డ ఉడికేదాకా కొంచెం మూత పెట్టుకుందాం. ఉల్లగడ్డ అయితే ఉడికిపో ఉంటుంది, మూత తీసుకుందాం. ఉల్లగడ్డ అయితే ఉడికిపోయింది, చికెన్ అయితే వేసుకుందాం. ఇందాక యాభై పర్సెంట్ చికెన్ ఉడికించుకున్నాం కాబట్టి తొందరగా అయితే అయిపోద్ది. ఇంకోసేపు ఉడకాలి. ఉల్లగడ్డ ఉడికిపోతే కూర ఉడికిపోయినట్టేను.
మా మా ఏం మా భలే స్మెల్ వస్తుంది. ఏమో నా కోసం స్పెషల్గా ఏదో చేస్తున్నట్టున్నావే. ఏమో నా కోసం ఏదో స్పెషల్గా చేస్తున్నట్టున్నావే.
అవును పండు, నీ కోసం స్పెషల్గా ఉల్లగడ్డ చికెన్ కూర అయితే చేస్తున్నాను.
అవునా మమ్మీ? మమ్మీ నువ్వు సూపర్ మమ్మీ.
రా పండు కూర్చుంది, అయిపోయింది కూర. గరం మసాలా చికెన్ మసాలా వేసేస్తే అయిపోయింది కూర.
సరే మమ్మీ, సరే మమ్మీ.
కూర్చోమ్మా.
మమ్మీ భలే ఉంది మమ్మీ.
చికెన్ మసాలా గరం మసాలా అయితే వేసేసుకుందాం. కొత్తిమీర అయితే వేసేసుకుందాం. అట్టే కొత్తిమీర కూడా జల్లేస్తున్నా. నేను పావని కోసం చేసిన ఉల్లగడ్డ చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వేడి వేడి అన్నంలో ఈ కూర అయితే వేసి పావనికి ఇస్తున్నాను. ఇదిగో పావని, తిని చూసి ఎలా ఉందో చెప్పమ్మా.
సరే మమ్మీ. మా ఈ ప్లేట్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది మా. మా కూర అయితే సరిగ్గా ఉంది మా.
ఈ కూరకు కావాల్సిన సామాన్ అంతా రాసి పెట్టాము. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మమ్మీ నేను అంత తినలేను కానీ నా ఫ్రెండ్స్ వచ్చి నా ఫ్రెండ్స్కి పెట్టు మమ్మీ.
అట్టే అమ్మా.
నాగ చైతన్య రండి, రవి
ఇదిగోండ్రా తలాకు అదేంది అదే
రా, అదిగో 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 వాడు రావాలి.
దయ్యా దా తలాకు మొత్తం తినండి.
హిత్తి
ఆయన టేస్ట్ చూడండి.
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
మన వీడియో నచ్చితే
మీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ మజాక్క.
మనం చేసిన వంటలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఈ సైడ్ వస్తాయి, ఓపెన్ చేసి చూడండి.
సరే ఓపెన్ చేస్తున్నా. ఏ సైడ్ ఉందయ్యా?